లోకసభ సాధారణ ఎన్నికల కౌంటింగ్ కు పటిష్ట ఏర్పాట్లు చేయాలని ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ తెలిపారు. శుక్రవారం కలెక్టర్ క- పోలీస్ కమిషనర్ సునీల్ దత్తుతో కలిసి కౌంటింగ్ కేంద్రం వద్ద బందోబస్తుకై చేపట్టాల్సిన చర్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బంది, ఏజెంట్లు ప్రవేశ మార్గంపై సూచనలు చేశారు. కేంద్రం ఆవరణలో, కేంద్రం లోపల చేపట్టాల్సిన బ్యారికేడ్పై అధికారులకు నిర్దేశం చేశారు. పార్కింగ్, క్లోక్ రూమ్ ఏర్పాటు గురించి పరిశీలించారు. మెడికల్ శిబిరం, మీడియా పాయింట్ గురించి అధికారులకు సూచనలు ఇచ్చారు. ఎప్పటికప్పుడు ఫలితాల ప్రకటనకు చర్యల గురించి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కౌంటింగ్ కేంద్రాల్లోకి కౌంటింగ్ సిబ్బంది, ఏజెంట్ల ప్రవేశం, స్ట్రాంగ్ రూమ్ నుండి కౌంటింగ్ హాల్కి, కౌంటింగ్ పూర్తయిన పిదప ఈవీఎంలను జిల్లా స్ట్రాంగ్ రూమ్ కు చేరవేతపై అధికారులకు సూచనలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఏర్పాట్లు పకడ్బందీగా చేపట్టాలని కలెక్టర్ గారు అన్నారు.